Father of property తన తండ్రి ఆస్తిపై కుమార్తెకు చట్టపరమైన హక్కు ఉందా? ఇలాంటి వారికి ఆస్తిలో వాటాలు దొరుకుతాయా? చట్టం ఏం చెబుతోందంటే, Father of Property కుమార్తెలు తమ తండ్రి ఆస్తిపై హక్కు కలిగి ఉన్నారా అనే ప్రశ్న సామాజికంగా మరియు చట్టపరంగా ముఖ్యమైనది. తరతరాలుగా సామాజిక నిబంధనలు కుమారులు తల్లిదండ్రుల ఆస్తికి ప్రాథమిక వారసులుగా, తరచుగా కుమార్తెలను పక్కన పెట్టేవి. అయితే భారతదేశంలోని ఆధునిక చట్టపరమైన ఫ్రేమ్వర్క్లు, ముఖ్యంగా హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అమెండెడ్ ఇన్ రెండు వేల ఐదు ప్రకారం కుమార్తెలకు స్పష్టమైన మరియు సమానమైన హక్కులను ఏర్పాటు చేసింది. Father of Property ఆస్తిలో కుమార్తెల హక్కుల గురించి చట్టం ఏమి చెబుతుంది? హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు సవరణ కింద సమాన హక్కులు. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు హిందువులు, బౌద్ధులు, జైనులు మరియు సిక్కుల వారసత్వ హక్కులను నియంత్రిస్తుంది. రెండు వేల ఐదు సవరణ ద్వారా పూర్వీకుల ఆస్తిలో ప్రాపర్టీ రైట్స్ కుమారులుగా కుమార్తెలకు సమాన హక్కులు కల్పించడం ద్వారా ఆస్తి హక్కులను విప్లవాత్మకంగా మార్చారు. కుమార్తెలు వారు వివాహితులు లేదా అవివాహితులు అనే దానితో సంబంధం లేకుండా కొడుకులకు సమానమైన కోపార్సనరీ హక్కులు కలిగి ఉంటారు. దీని అర్థం, ఒక కుమార్తె పుట్టుకతో పూర్వీకుల ఆస్తిలో ఉమ్మడి వారసురాలు. ఆస్తి విభజన కోరే హక్కు ఆమెకు ఉంది. ఆమె కూడా తన వాటాను అమ్మవచ్చు లేదా బహుమతిగా ఇవ్వవచ్చు, కొడుకు వలె. పూర్వీకుల వర్సెస్ స్వీర్జిత ఆస్తిలో హక్కులు. పూర్వీకుల ఆస్తి మగ వంశంలో నాలుగు తరాల వరకు సంక్రమించిన ఆస్తిని పూర్వీకులుగా పరిగణిస్తారు. అలాంటి ఆస్తిలో కుమార్తెలకు సమాన వాటా ఉంటుంది. స్వీయర్జిత ఆస్తి తండ్రి స్వీర్జిత ఆస్తిని father own self acquired property and కలిగి ఉండి వీలునామాను వదిలివేస్తే వీలునామా నిబంధనల ప్రకారం ఆస్తి పంపిణీ చేయబడుతుంది. విల్లేనట్లయితే ఆ ఆస్తి కుమార్తెలతో సహా చట్టబద్ధమైన వారసులందరికీ సమానంగా పంచబడుతుంది. వివాహం యొక్క ప్రభావం. కుమార్తె యొక్క వైవాహిక స్థితి ఆమె తండ్రి ఆస్తిని ఫాదర్స్ ప్రాపర్టీ వారసత్వంగా పొందే హక్కును ప్రభావితం చేయదు. వివాహం తర్వాత ఒక కుమార్తె ఆస్తిలో తన సోదరుడు లా తో సమాన హక్కులను కొనసాగిస్తుంది. మినహాయింపులు. ఆస్తిని కొడుకుకు మాత్రమే ఇవ్వాలని తండ్రి వీలునామా రాస్తే, కూతురు ఆ వీలునామాపై కోర్టులో పోటీ చేసి అది చెల్లదని రుజువు చేస్తే తప్ప వాటా క్లెయిమ్ చేయలేరు.
తండ్రి చట్టబద్ధంగా చెల్లుబాటు అయ్యే వీలునామా ద్వారా కుమార్తెను స్పష్టంగా పొందని సందర్భాల్లో ఆస్తిపై ఆమె దావా రద్దు చేయబడుతుంది. కుమార్తెల కోసం న్యాయపరమైన ఆశ్రయం. ఆస్తిపై తన హక్కులు నిరాకరించబడిందని ఒక కుమార్తె విశ్వసిస్తే ఆమె వీటిని చేయగలదు. విభజన దావా వేయండి. ఆమె ఆస్తిలో తన హక్కు వాటాను డిమాండ్ చేయడానికి సివిల్ కోర్టును ఆశ్రయించవచ్చు. వీలునామాను సవాలు చేయండి. ఒక వీలునామా నకిలీదని లేదా అన్యాయమని విశ్వసిస్తే ఆమె దానిని కోర్టులో కోర్ట్ పోటీ చేయవచ్చు. చట్టపరమైన సలహాను కోరండి. ఆస్తి న్యాయవాదిని సంప్రదించడం వలన ఆమె తన హక్కులను మరియు ఉత్తమమైన చర్యను అర్థం చేసుకున్నట్లు నిర్ధారిస్తుంది. సవాళ్లు మరియు సామాజిక వాస్తవాలు. స్పష్టమైన చట్టపరమైన నిబంధనలు ఉన్నప్పటికీ కుమార్తెలు తరచుగా సామాజిక ప్రతిఘటనను ఎదుర్కొంటారు. కుటుంబ వివాదాలు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ మరియు అవగాహన లేమి చాలామంది స్త్రీలు తమ హక్కు వాటాను క్లెయిమ్ చేయకుండా నిరోధిస్తాయి. ఈ అంతరాన్ని తగ్గించడానికి అవగాహన ప్రచారాలు మరియు చట్టపరమైన మద్దతు వ్యవస్థలు కీలకమైనవి. కీ టేకావేలు. హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు ప్రకారం పూర్వీకుల ఆస్తిలో కుమార్తెలకు కుమారులతో సమాన హక్కులు ఉన్నాయి. ఒక తండ్రి యొక్క సంకల్పం ఒక కుమార్తె యొక్క దావాను ఆమె స్పష్టంగా విస్మరించినట్లయితే దానిని అధిగమించవచ్చు. కుమార్తెలు వివాహితులు లేదా అవివాహితులైనప్పటికీ పూర్వీకుల మరియు స్వీయార్జిత ఆస్తులలో తమ వాటాను క్లెయిమ్ చేయవచ్చు. ఆస్తి హక్కులు నిరాకరించబడితే చట్టపరమైన జోక్యం అవసరం. తీర్మానం. హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు వారసత్వ హక్కులలో లింగ సమానత్వాన్ని నిర్ధారించింది. ఇది భారతదేశ ఆస్తి చట్టాలలో గణనీయమైన మార్పును సూచిస్తుంది. సామాజిక నిబంధనలు ఇప్పటికీ అనేక కుటుంబాలలో ఆస్తి పంపిణీని ప్రభావితం చేస్తున్నప్పటికీ, కుమార్తెలు తమ వాదనలను నొక్కి చెప్పడానికి బలమైన చట్టపరమైన పునాదిని కలిగి ఉన్నారు. అవగాహనను ప్రోత్సహించడం మరియు వారి హక్కులను కొనసాగించడంలో మహిళలకు మద్దతు ఇవ్వడం వారసత్వ విషయాలలో న్యాయబద్ధతను నిర్ధారించడంలో సహాయపడుతుంది.